హలో అండి అందరికీ. చూడండి, ఇంట్లో ఉన్న కొబ్బరి ముక్కలతోనే ఇలా కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కందిపప్పులాగా కట్ చేసి మినీ ఆయిల్ మిషన్లో కొబ్బరి నూనె తీస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే మినీ ఆయిల్ మిషన్ స్టార్ట్ చేశాను, బటన్ వేసాను. వేడి అవుతుంది, ఒక 20 మినిట్స్లో వేడి అవుతుంది. వేడి అయిన తర్వాత ఇలా గుప్పెడు గుప్పెడు కొద్ది కొద్దిగా కొబ్బరి ముక్కలు వేస్తూ ఉండాలి. ఎక్కువగా వేసామంటే రాడులో ఇరుకుతాయండి, ఇరికి మిషన్ స్టార్ట్ కాదు, సరిగ్గా నడవదు. పిప్పి అయితే ఇలా వచ్చేస్తుంది. ఈ పిప్పిని కూడా పౌడర్ లాగా చేసి కర్రీలో కూడా వేసుకోవచ్చు, ఇలా వేసుకున్నా వస్తుంది. లేకపోతే ఆవులు ఉన్న వాళ్ళు ఆవులకు వేయచ్చు, చెట్లకు కూడా వేయచ్చు. చూడండి, ఆయిల్ కూడా ఇలా దారలాగా ఎలా వస్తుందో మంచిగా. చూసారు కదా. మనకు ఏ కల్తీ లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా కొబ్బరి నూనె చేయొచ్చు. ఒక కేజీ కొబ్బరి ముక్కలకి అర కేజీ కంటే తక్కువగా కొద్దిగా వస్తుంది. ఒక 40-50 మినిట్స్ పడుతుంది ఆయిల్ తీయడానికి టైం అయితే. చూసారు కదా, ఇలా మనం వేరే పని చేసుకుంటూ కూడా మిషన్లో కొద్ది కొద్దిగా కొబ్బరి ముక్కలు వేసుకుంటూ ఆయిల్ కూడా తీయొచ్చు, ఈజీగా పని చేసుకోవచ్చు. ఇలాంటి ప్లాస్టిక్ హ్యాండిల్ ఉన్న చాకుతో అయితే చూడండి ట్రేలో పెట్టేశాను. అలాంటి చాకు తీసుకొని మనము రాడులో ఇలా ఇరుకుతే కొద్దిగా కదిలించాలండి, అంతే, రాడు కాననీయద్దు. ఇలా కదిలించిన వెంటనే మంచిగా కదులుతుంది, మంచిగా నడుస్తుంది. ఇలా కొద్ది కొద్దిగానే వేస్తూ వెళ్ళాలి. చూడండి, ఇప్పుడైతే కొబ్బరి ముక్కలు అయిపోవడానికి వచ్చినాయి. ఆయిల్ కూడా చూసారా ఎలా వచ్చిందో, ఆయిల్ కూడా చాలా బాగా వచ్చింది. మనకు ఫ్రెష్ కొబ్బరి నూనె చాలా సువాసన ఉంటుంది, గుమగుమ. మినీ ఆయిల్ మిషన్కి ఖర్చు కూడా తక్కువనేనండి, ప్లేస్ కూడా కొద్దిగానే పడుతుంది, ఎక్కువ ఏం పెద్దగా ఉండదు. మనం చిన్న చిన్నగా ఇంట్లో ఏ ఆయిల్ అయినా పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అప్పటికప్పుడు మనం ఇంట్లోనే ఆయిల్ ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఏ కల్తీ లేకుండా, చెత్త చెదారం కెమికల్ ఏమీ లేకుండా ఇలా ఈజీగా ఇంట్లో ఆయిల్ ఇలా తీయొచ్చు. చూడండి, ఇప్పుడైతే కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. కొబ్బరి ముక్కలు అయితే అయిపోయినాయి, ఆయిల్ మొత్తం ఇప్పుడు వచ్చేస్తుంది.
చూడండి, ఒక్కరోజు అయితే ఆయిల్ వైట్గా చాలా బాగుంటుంది. కొబ్బరి ముక్కలు అయిపోయినాయి మొత్తము. ఆయిల్ పట్టడం కూడా అయిపోయింది. మనం ఆయిల్ పట్టడం అయిపోయిన వెంటనే బటన్ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసిన తర్వాత మిషన్ చల్లారిన తర్వాత క్లీన్గా చేసి పక్కకు పెట్టేయాలి. చూడండి, ఇప్పుడు కొబ్బరి నూనె అయితే ఎలా ఉందో చూడండి. కొబ్బరి నూనెని మనం ఏ విధంగానైనా వాడుకోవచ్చు. కర్రీలోనైనా లేకపోతే మనం బాడీకైనా యూజ్ చేసుకోవచ్చు, హెయిర్కి, అలాగే దీపాలు కూడా పెట్టవచ్చు. చూడండి, కొబ్బరి నూనె అయితే చాలా బాగుంది, గుమగుమ ఫ్రెష్గా. చూసారు కదా, మనం మినీ మిషన్ ఆయిల్తో ఇంట్లోనే ఈజీగా కొబ్బరి నూనె ఎలా తయారు చేశాను. చాలా సింపుల్ కదా. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ మీరు కూడా ఇలాంటి మిషన్ తీసుకొచ్చి ఆయిల్ తీస్తారు అనుకుంటున్నాను.